ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. ఆకాశంలో గర్జనలు ప్రతిధ్వనిస్తూ భూమి కంపించసాగింది. దేవతలు భయంతో వణికిపోతున్నారు. మినుగురుల్లా మెరుస్తున్న తేజస్సుతో యుద్ధభూమి దహనమవుతుంది. తారకాసురుడు తన శక్తితో గర్జిస్తూ, ఎవరైనా నన్ను జయించగలరా అని సవాలు విసురుతున్నాడు. ఆ సమయాన ఆకాశం నుంచి ఒక ప్రకాశవంతమైన శబ్దం వినిపించింది. ఓం శక్తి వేలాయుధాయ నమః అనగా Velayudham అనే దివ్యశక్తిని ధరించినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి నా నమస్కారం అని అర్థం. ఈ మంత్రం సుబ్రహ్మణ్యుని ఆ శక్తియుక్త స్వరూపాన్ని ఆవహిస్తుంది. అతని Velayudham అనేది శక్తి దేవత యొక్క స్వరూపం. దానితోనే తారకాసురుడు వంటి అసురులను సంహరించి ధర్మాన్ని స్థాపించడం కోసం ఆయన కిరీటం సూర్యుడి కాంతిని సవాలు చేస్తుంది. నీలి మేఘాల మధ్య నెమలి వాహనంపై కూర్చొని చేతిలో Velayudham పట్టుకున్నాడు. తారకాసురుడు గర్జిస్తూ రాక్షస సైన్యాన్ని నడిపాడు. కానీ సుబ్రహ్మణ్యుడు ఒక్క చూపుతోనే ఆ సైన్యాన్ని అగ్నిరేఖలుగా దహనం చేశాడు. తారకాసురుడు చివరిగా తన సమస్త శక్తిని కూడగట్టి స్వామి వైపు దూకాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు తన వేలాయుధంను ఆకాశంపైకి ఎత్తి, శివశక్తి స్వరూపమా, తారకాసుర వధార్థం సిద్ధిరస్తు అని ఉచ్చరించాడు. ఆ ఆయుధం నుంచి వెలువడిన దివ్య తేజస్సు సూర్యుడి కాంతినే మింగేసింది. తారకాసురుని హృదయంలోకి వెళ్ళి అతని జీవశక్తిని హరించింది. రాక్షసుడు నేలపై పడిపోతూ, ఇది నా విధి అని నిట్టూర్పు విడిచాడు. ఆ క్షణంలో ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలు, ఋషులు అందరూ ఆనందంగా నినాదాలు చేశారు. వేలాయుధధారి సుబ్రహ్మణ్య స్వామి శరణం సుబ్రహ్మణ్య అని దేవతలు ఆ మహావిజయానికి మంగళహారతులు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దేవసేనాధిపతిగా పూజించారు. ఆ రోజు నుండి ఆ దివ్య విజయాన్ని స్మరించుకుంటూ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినంగా ఆరంభమైంది. ఆ రోజున భక్తులు ఉపవాసం ఉండి దీపారాధన చేస్తూ సుబ్రహ్మణ్యుడి కరుణను కోరుకుంటారు. తారకాసుర వధతో ఆకాశంలో ధర్మం మళ్ళీ ప్రకాశించింది. ఇందులో ముగింపు సందేశం ఏమనగా, అహంకారం అనే తారకాసురుణ్ణి జయించింది భక్తి, ధర్మం, దైవశక్తి రూపమైన సుబ్రహ్మణ్యుడు. అహంకారం నశిస్తే దైవశక్తి అక్కడ వెలుగుతుంది. అందుకు కారణమైనటువంటి సుబ్రహ్మణ్య తత్వం. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.